హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అదేవిధంగా Zafar Education యొక్క యాప్లో గ్రాండ్ టెస్ట్లు, అదేవిధంగా పేపర్ 2 సోషల్కి సంబంధించిన డైలీ టెస్టులు అనేటివి అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు అనేటివి Zafar Education యాప్లో అందుబాటులో ఉన్నాయి. So free grand test link కూడా నేను మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది ప్రతి ఒక్కరు రాసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి అప్డేట్, నేటి నుంచి అందుబాటులో మన యొక్క టెట్ హాల్ టికెట్లు అయితే రాబోతున్నాయి. జనవరి 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్న తెలంగాణ టెట్ 2024 పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు గురువారం నుంచి అందుబాటులోకి రానున్నాయి. విద్యాశాఖ అధికారిక వెబ్సైట్ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవాలని మన సంబంధిత అధికారులు అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జనవరి 2వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయి. ఈ పరీక్షలు జనవరి 20వ తేదీ ముగుస్తాయి. జనవరి 8, 9, 10, 18 తేదీలో టెట్ పేపర్ 1 పరీక్షలు నిర్వహిస్తారు. పేపర్ 2 పరీక్షలను జనవరి 2, 5, 11, 12, 19, 20 తేదీలో జరుగుతాయని విద్యాశాఖ ప్రకటించింది. జనవరి 2వ తేదీన ఉదయం మధ్యాహ్న సెషన్లో సోషల్ స్టడీ పేపర్ జరగనుంది. దాని తర్వాత జనవరి 5న ఉదయం మళ్ళీ సోషల్ స్టడీస్ సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది. మధ్యాహ్నం మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించిన పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. ఇవన్నీ మనకు ఆల్రెడీ తెలిసినటువంటి విషయాలు. నెక్స్ట్ ఇక పేపర్ 1కి 71,655 అప్లికేషన్లు రాగా పేపర్ 2కి 1,55,971 దరఖాస్తులు అయితే వచ్చాయి. రైట్, ఇక్కడ మార్నింగ్ సెషన్ మార్నింగ్ 9 నుంచి ఈ మనకు మార్నింగ్ 11:30 వరకు అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసరికి 2 గంటల నుంచి 4:30 గంటల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ నంబర్లు ఇచ్చారు. సో 91 తోటి, సో 70750288 28882, నెక్స్ట్ 7075028888 అదేవిధంగా 85 నంబర్లకి ఈ రెండు నంబర్లు అయితే మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే అయితే మీరు చెప్పవచ్చును. నెక్స్ట్ అదేవిధంగా ఫిబ్రవరి 5వ తేదీన టెట్ యొక్క ఫలితాలు అయితే రాబోతున్నాయి మిత్రమా. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ సర్దుబాట, రెవెన్యూ ఆఫీసుల నియామకంపై సర్కార్ నిర్ణయం, పాత VRO వీఆర్ఎల విల్లింగ్ ఆప్షన్, 10,911 రెవెన్యూ గ్రామాల్లో సగం పోస్టులు పాతవారికే, 5,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం, సర్వేయర్ పోస్టులకు ఇంజనీరింగ్ అర్హతపై అభ్యర్థులైతే పట్టు అయితే పడుతున్నారు. రైట్, ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వాలా సర్దుబాటు చేయాలంటే వీరు పాత VRO వీఆర్ఎల్ తోటి సర్దుబాటు చేస్తున్నారు. మిగిలినటువంటి 5,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే కనిపిస్తుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ 7 కోట్ల ఉద్యోగ దరఖాస్తుల్లో 2.8 కోట్లు మహిళలవే అయితే ఉన్నాయి. ఇండియన్ ఎట్ వర్క్ నివేదికలో వెల్లడించడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా మనకు ఈ విఆర్ఓకి అయితే ఇంటర్ అర్హతతోటి నోటిఫికేషన్ ఉంటుంది, రాసుకోవచ్చును. విఆర్ఐ కూడా same as it is inter అర్హతతోటి exams ఉంటాయి. ఒకవేళ విఆర్ఓకి అర్హత పెంచినట్లయితే డిగ్రీ అర్హతతోటి నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి 5,000 పోస్టులకైతే నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే మనకు కనిపిస్తుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ అర్హులైన సర్వేయర్లను నియమించండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నిరుద్యోగులైతే విజ్ఞప్తి ఇచ్చారని విజ్ఞప్తి చేశారు. సచివాలయంలో మంత్రి పొంగులేటికి వినతి పత్రం అందిస్తున్న నిరుద్యోగులు, వీరికి మా సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి ఇవ్వాలి అనేది వీరి యొక్క విజ్ఞప్తి ఉంది నిరుద్యోగుల యొక్క. ప్రభుత్వం ఏమో విఆర్ఓల ద్వారా వాటిని భర్తీ చేయడానికైతే చూస్తుంది మిత్రమా. రైట్, ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే దాదాపుగా మనకు సుమారు 11,000 పోస్టుల్లో పాత వారికి అర్హత ఉండగా మిగిలిన పోస్టులను కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేక పాత వాళ్లకు పరీక్ష పెడతారా అనే విషయంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడంతో గందరగోళం నెలకొంది. సర్వేయర్ పోస్టులకు ఇంటర్ అర్హత ఉన్న వీఆర్ఏలకు అవకాశం ఇస్తుంది. రైట్, ఇక్కడ కొత్తగా నోటిఫికేషన్ వస్తే 5 నుంచి 6 వేలు లేదా 3-4 వేలు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పేపర్ యొక్క దీంట్లో ఉన్నటువంటి సారాంశం తెలుస్తుంది. సో దాదాపుగా వీళ్ళంతా పాత ఎవరైతే ఉన్నారో విఆర్ఓ విఆర్ఏ తోటే దీన్ని అయితే సర్దుబాటు చేయబోతున్నారు మిత్రమా. రైట్ మిత్రమా, మీ టెట్కి సంబంధించి ఫిబ్రవరి 5న మీకు తుది ఫలితాలు రాబోతున్నాయి. సో దాని తర్వాత మీకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది కూడా ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి లాస్ట్ వీక్లో రాబోతుంది. సో మీకు ఏప్రిల్ లాస్ట్ వీక్ లేదా మే ఫస్ట్ వీక్లో మీకు డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ మరీ లేట్ అయినా మీకు మే లాస్ట్ వీక్లో కంపల్సరీ ఎగ్జామ్ జరుగుతాయి. జూన్ లాస్ట్ వీక్లో మీకు ఫలితాలు అనేటివి రాబోతున్నాయి. సో జూలై కల్లా మీరు స్కూళ్ళలో అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. ఏ అప్డేట్స్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు Zafar Education WhatsApp గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా యాప్లో అన్ని రకాల టెస్టులు అనేటివి అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు తప్పకుండా ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.